ఆవాజ్ కమిటీ చైర్మన్ సత్తార్ గారు ఈరోజు ఇప్పుడు అర్బన్ పోలీస్ స్టేషన్ నుంచి పోలీస్ స్టేషన్లో బక్రీద్ పండుగ గురించి ఇప్పుడు సార్ మీటింగ్ చెప్పారు, మీటింగ్లో మాట్లాడారు కదా ఎస్ఐ గారు, దాని గురించి మీ స్పందన?
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా బద్వేలు అర్బన్ ఎస్ఐ గారు మమ్మల్ని పిలిచి బక్రీద్ పండగ సందర్భంగా పీస్ కమిటీ సమావేశం ఇక్కడ చేసినారు. అందులో భాగంగా పండగ ఎలా జరుగుతుంది, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పండగలో మీరు కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు సామరస్యంతో ఈ పండగ జరపాలని చెప్పి మమ్మల్ని కోరారు. ప్రతి సంవత్సరం లాగే మేము కూడా ఈ సంవత్సరము బక్రీద్ పండగ చేస్తాము. అలాగే ఇంతకు ముందు కూడా ప్రతి సంవత్సరము రంజాను, వినాయక చవితి, అలాగే బక్రీద్, వినాయక చవితి పండగలు కలిసి వచ్చేవి. కానీ మనమందరం సోదరభావంతో ప్రతి ఒక్కరూ ఈ పండగలను గురించి మనము చాలా జాగ్రత్తగా, ప్రేమగా, ఎంతో అభిమానంతో ఒకరికొకరు అన్నదమ్ముల వలె ఐకమత్యంతో ఇలాంటి పండుగలు చేసుకుంటాము. కాబట్టి ఇటువంటి ఈ వచ్చే పండగ రేపు శనివారము తొమ్మిదో తేదీనా ఏడవ తేదీ జరిగే బక్రీద్ పండుగ కూడా మన మత సామరస్యానికి అనుకూలంగా ప్రతి ఒక్కరం సోదరభావంతో ఈ పండుగ చేసుకోమని చెప్పి మేము హామీ ఇస్తున్నాము. అలాగే ఎస్ఐ సార్తో కూడా అదే మాట చెప్పాము. మేము ప్రతి సంవత్సరం లాగే ఈ పండుగ కూడా బక్రీద్ పండుగ కూడా అలాగే చేస్తాము. నా పేరు అబ్దుల్ సత్తార్, ఆవాజ్ కమిటీ ప్రెసిడెంట్, బద్వేల్.